బాగా సైడ్ కూడా బాగా ఆ కనపడ ముందు పంపేనా?
ఓం ఓం ఆగమాన్ దేవానాం
భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే దండకారణ్యాం గోదావర్యాः దక్షిణతీరే శాలీవాహనసకే బౌద్ధావతారే శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాదిమధ్యాంతరహిత అనంత గరుడ విశ్వక్సేన హనుమత్సమేత ఆదిశేషశయన మధ్యరంగ పులివేందుల క్షేత్ర గోదావరి సరస్వతి
ఆడికొస్తాం.
గౌతమి భాగీరథి ప్రతిఖ్యాత పంచగంగాః ప్రకీర్తితాః. ఓం ఓం ఇమం మే వరుణస్వధామజాతోణయాత్మావశ్యరాజకే తత్వాయామి బ్రహ్మణా వందమానస్య ఆస్తే యజమానో హైర్భిः అహేణ మానవ వర్ణే హవద్యస్మాన్ ఆయ ప్రమోషీః. గంగాది సర్వతీర్థేభ్యో నమో నమః. సర్వతీర్థరాజాయ నమః.
ఇవాళ పులివెందులలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు కొలను ప్రారంభించడం జరిగింది, కోనేరు ప్రారంభించడం జరిగింది.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యంగా ఉండేందుకు అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి కంప్లీట్ అయిన కోనేరు కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఊరిని అన్ని రకాలుగా డెవలప్ చేసినాడు, కానీ దాన్ని దేన్ని వినియోగంలో పెట్టలేకపోతా ఉంది ప్రస్తుత ప్రభుత్వం, కనీసం మెయింటైన్ చేయలేకపోతా ఉంది. రాణి తోపును అద్భుతంగా అత్యంత సుందరంగా తీర్చిదిద్దినారు. ఇప్పుడున్న ప్రభుత్వం కనీసం దాన్ని మెయింటైన్ చేయలే చేయలేకపోతా ఉంది. అదేవిధంగా మన ఉలిమెల్ల ట్యాంక్ చాలా అద్భుతంగా చేసినారు. దాని మెయింటెనెన్స్ కూడా శిల్పారామంకి ఇచ్చినారు, మున్సిపాలిటీ మీద భారం పడుతుందని చెప్పి. అది కూడా కొంచెం లోపం ఉంది. అంటే పూర్తి స్థాయిలో చేసిన మంచిని కనీసం మెయింటైన్ చేసే కార్యక్రమం కూడా చేయడం లేదు. అదేవిధంగా రైతులు ఇదే బ్రాహ్మణపల్లిలో రైతులందరి కోసము ప్రయోజనకరంగా ఉండడం కోసము ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించడం కూడా జరిగింది ఎన్నికలకు ముందు. ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ దాదాపు ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ కెపాసిటీతో ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభించడం జరిగింది. ఇవాళకి కూడా దాన్ని కనీసం వినియోగంలోకి కూడా తీసుకొని రాలేకపోతా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా పులివెందుల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు పులివెందుల్లో ఎక్కడా చూడం అంత భారీ భవనం, జూనియర్ కాలేజ్ సమీపంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు ఐదు అంతస్తులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ గ్రౌండ్ బాగా అభివృద్ధి చేసినారు. ఇప్పటికీ ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొని రాలేకపోతా ఉంది ప్రభుత్వం. అన్నింటి అన్నింటికంటే ముఖ్యమైనది, అన్నింటికంటే బాధాకరమైనది మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజీ దాదాపు మూడు వందల యాభై కోట్లు పెట్టి మెడికల్ కాలేజ్ నిర్మిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఇప్పుడున్న ఈ ప్రభుత్వము దాన్ని వచ్చిన మంజూరైన సీట్లను కూడా మాకు వద్దని చెప్పి వెనక్కి పంపించింది. సో ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీని ఈ అకాడమిక్ ఇయర్ నుంచైనా ప్రారంభించాలని చెప్పి ఈ జిల్లా వాసులందరూ కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.